దేవుడు మనిషిని సృష్టించిన కాలం మొత్తం కలిపి సుమారు 6000 సంవత్సరాలు. 1,00,000 సంవత్సరాల క్రితం పుర్రె దొరికిందని, 2 లక్షల సంవత్సరాల క్రితము పన్ను దొరికిందని ఇవన్నీ అంటూ ఉంటారు చూసారా? ఒట్టి మాట, నమ్మకండి. ఈ లోకంలో నమ్మదగినది ఏదైనా ఉంది అంటే అది కేవలము పరిశుద్ధ గ్రంథం. ఇందులో మనిషి ఏ విధంగా సృష్టించబడ్డాడో, మనిషిని దేవుడు ఎలా సృష్టించాడో, ఎప్పుడు సృష్టించాడో, ఏ ఉద్దేశంతో సృష్టించాడో, తను సృష్టించిన మొట్టమొదటి మనిషి పేరేమిటో, ఆ తర్వాత పుట్టినటువంటి లేక సృష్టించబడిన స్త్రీ ఎవరో, వాళ్ళిద్దరూ ఎక్కడ నివసించేవాళ్ళో, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు భూమి మీద బ్రతికారో, ఎంతమందిని వారు కన్నారో, వారి బిడ్డలు ఎవరో, వారి మనవళ్ళు ఎవరో, వారి ముని మనవళ్ళు ఎవరో బైబిల్లో ఉంది. ప్రపంచంలో సృష్టించబడిన మొట్టమొదటి మనిషి, దేవుడు సృష్టించిన మొట్టమొదటి కుటుంబం, ఆ కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డలు, వారి పేర్లు, వాళ్ళు బ్రతికున్న కాలం, సంవత్సరాలతో సహా ఈ భూమి మీద ఏ గ్రంథంలోనైనా లిఖించబడి ఉంది అంటే అది నేను పట్టుకున్న ఈ పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే కనిపిస్తుంది.